అనంతపూర్ యువకుడు ట్విట్టర్లో ఫేక్ అకౌంట్తో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ప్రవక్తపై ఇస్లాం మతానికి ద్వేషపూరిత మరియు అసభ్యకరంగా పోస్ట్ చేయడంపై నజీర్ అనే యువకుడు గమనించి International Human Rights Protection Commission founder and president of 24/7 Top News Trust of People Dr.HMD MUJAHID గారికి తెలియజేయడంతో వెంటనే స్పందించి ముజాహిద్ గారు ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు వెంటనే స్పందించి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి రిప్రజెంటేషన్ అందజేయమని చెప్పడం జరిగింది. ఆ తర్వాత సిఐ ధరణి కిషోర్ గారిని కలిసి సెక్షన్ 299 బిఎన్ఎస్ కింద ఫిర్యాదు లేఖను అందజేశారు. Dr.HMD MUJAHID గారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి దెబ్బతీయడం, హింసను ప్రేరేపించడంపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా సిఐ ధరణి కిషోర్ గారు మాట్లాడుతూ చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. Dr.HMD MUJAHID గారి వెంట వ్యక్తిగత కార్యదర్శి International Human Rights Protection Commission Shrimati Prashanti గారు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
पेज है ट्विटर में, पेज वो लिंक शेयर करते, वो पेज एक रिपोर्ट कर डालो इंशाल्लाह।
वो यूएस क्या कहते हो, उन्हें क्या बोला तो तुम्हें उससे करे तो कैंसिल होता।
हाँ, बोले सार हमने वो बोला तुम्हें उसे रिपोर्ट करना बोल को वो रिपोर्ट करो बस इंशाल्लाह। यहाँ तक इसे थोड़ा
वो रिपोर्ट करने के बाद ही तो ट्विटर वाले ब्लॉक कर देते।
ब्लॉक।
हमारे तक क्या भी ये नहीं रहता, हर एक जना को ट्विटर अकाउंट रहता, जिसके पास रहता उस लिंक को ये करके वो रिपोर्ट करता।